జై శ్రీమన్నారాయణ. అస్మగురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. వేదములు, వేదములలోని విభాగములు. వేదములు 4 మనకందరికీ తెలిసినవే. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము. అయితే ప్రతి వేదంలో 4 విభాగాలు ఉంటాయి. అవి సంహిత, బ్రాహ్మణము, ఆరణ్యకము, ఉపనిషత్తు. సంహితలో మంత్రములన్నీ ఉంటాయి, అంటే మంత్రభాగం ఉంటుంది. బ్రాహ్మణంలోనేమో ఆయా మంత్రాలను ఎలా ఉపయోగించాలో ఆ వివరణ అంతా ఉంటుంది. ఇక ఆరణ్యకములో అరణ్యములలో పఠించవలసినటువంటి మంత్రభాగం ఉంటుంది. ఇక ఉపనిషత్తు అనేటటువంటిది బ్రహ్మజ్ఞానాన్ని గురించి చెప్పేటటువంటిది. అయితే విచిత్రం ఏమిటంటే ఉపనిషత్తు అనేది ఒక్కొక్కసారి సంహితలోంచి ప్రారంభమవ్వచ్చు, ఇంకొకసారి బ్రాహ్మణంలోంచి ప్రారంభమవ్వచ్చు, అలాగే ఆరణ్యకంలో కూడా ఉండవచ్చు. అది ఎలా అంటే సన్యాసాశ్రమం స్వీకరించే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు బ్రహ్మచర్యం నుంచి స్వీకరించవచ్చు, లేకపోతే గృహస్థాశ్రమం నుంచి స్వీకరించవచ్చు, అలాగే వానప్రస్థం నుంచి కూడా స్వీకరించవచ్చు. అదేవిధంగా ఈ ఉపనిషత్తులు కూడా ఒక్కొక్క దాంట్లో నుంచి ఒక్కొక్కసారి ప్రారంభమవ్వచ్చు. ఈ ఉపనిషత్తుల యొక్క అధ్యయనం బ్రహ్మజ్ఞానాన్ని కలిగిస్తుంది అని చెప్పుకున్నాం. ఇది లోక కళ్యాణానికి కూడా దారితీస్తుంది. ఈ విధంగా వేదంలో ఉన్నటువంటి విభాగాలు మనం తెలుసుకున్నాం కదా. జై శ్రీమన్నారాయణ.